హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ దత్తు సార్. ఈరోజు మన వీడియోలో DSC, KGBV, దాంతోపాటు మోడల్ స్కూలు, JL, DL, so ఈ నోటిఫికేషన్ల గురించి ఒక చిన్న క్లారిటీ ఇవ్వబోతున్నాను. నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అనే మాటకు ఎవరైనా ఏదో ఒకటి చెప్పాల్సిందే చెప్తారు. సో నేను కొత్త వెర్షన్లో చెప్పబోతున్నాను, అదేంటో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ముందుగా మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే డెఫినెట్గా మన ఛానల్ ఉన్న కంటెంట్ గమనించి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయొచ్చు. ఎవరైతే మీలాగే ఆస్పిరెంట్స్ ఉంటారో వాళ్ళకు డెఫినెట్గా షేర్ చేయగలరు. సో మనకు మన ఛానల్ ఇంకా గ్రో అవ్వడానికి సో నేను నిరంతరం మీకోసం ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటూ మీకు అందించే ప్రయత్నం చేస్తూ ఉంటాను. Please do subscribe. అలాగే మన ఛానల్ కాస్త సపోర్ట్ అయితే అందించగలరు, నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. సో ఇక్కడ విషయానికి వచ్చినట్లయితే ఫస్ట్ మనం అందరం గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం, ఏ నోటిఫికేషన్ ఏ డేట్ నాడు వస్తుంది అని కాకుండా, సో మనకు ఎలక్షన్కి నోటిఫికేషన్లకు ఒక లింక్ అయితే ఉంటుందన్నమాట. అదేంటంటే ఇది 2025 కంప్లీట్ అయిపోబోతుంది, ఇంకో 2 మంత్స్లో ఇది కూడా అయిపోతుంది, 26 ఎంటర్ అవుతుంది. సో 2026 ఒక 1 ఇయర్, 27 1 ఇయర్, 27 తర్వాత 28 కంటే ముందు, 2028 కంటే ముందు ఒక 6 నెలల ముందు, 1 ఇయర్ ముందు ఎన్నికల హడావిడి స్టార్ట్ అవుతుంది. అవి సాధారణ ఎన్నికలు ఉంటాయి కాబట్టి ఈ హడావిడి అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. సో అప్పటికంటే ముందు డెఫినెట్గా ఇప్పుడు 2026 కానీ 27 కానీ ఈ రెండేళ్ల కాలంలోనే నోటిఫికేషన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇప్పుడు ప్రభుత్వానికి కూడా తెలుసు ఏమని, ప్రభుత్వానికి మీద నిరుద్యోగులందరూ గుర్రగా ఉన్నారు, ఉద్యోగులు సైతం ఉన్నారు, నిరుద్యోగులు అయితే ముఖ్యంగా నిరుద్యోగులు డెఫినెట్గా ఉన్నారు. ఎందుకోసం అంటే కొత్త నోటిఫికేషన్ ఇవ్వలేదు, 60,000 ఉద్యోగాలు భర్తీ చేశాము అని ప్రభుత్వం చెప్తుంది కదా, అవి కూడా గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ వీళ్ళు భర్తీ చేశారు తప్ప వీళ్ళు కొత్తగా ఇచ్చింది ఏంటి, ఉన్న నోటిఫికేషన్ ఇచ్చారు, కొత్త నోటిఫికేషన్ ఇవ్వలేరు అని చెప్పేసి ఒక వాదన అయితే ఉంది, అది వాస్తవం కూడా. సరే, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వానికి ఈ ఒక 5 ఏళ్ల పీరియడ్లో DSC ఇవ్వకుండా, Gurukula ఇవ్వకుండా, మోడల్ స్కూల్ ఇవ్వకుండా, తెలంగాణ KGBVకి సంబంధించిన ఇవ్వకుండా, JL ఇవ్వకుండా, డిఎల్ ఇవ్వకుండా, ఏ నోటిఫికేషన్ ఉపాధ్యాయ లేదా అధ్యాపక పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ ఇవ్వకుండా ఈ ప్రభుత్వం పూర్తిగా క్లోజ్ చేసి కొత్తగా అంటే ఎలక్షన్స్కి అయితే వెళ్ళదు. అంటే నోటిఫికేషన్ వేసిన తర్వాతనే ప్రభుత్వం ఎలక్షన్స్కి వెళ్తుంది. ఎన్ని రోజులు మహా అంటే ఎన్ని రోజులు ఆపగలుగుతారు? నోటిఫికేషన్ ఇవ్వకపోతే నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లో అస్సలు గెలవమన్నటువంటి సంగతి ప్రభుత్వాలకు కూడా తెలుసు. ఈ ప్రభుత్వం కాదు, ఒకప్పటి ప్రభుత్వం అయినా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వమైనా ఎవరైనా అంతే. కాకపోతే ఇక్కడ విషయం ఏంటంటే నోటిఫికేషన్లు వస్తాయి, ఈ డేట్ అంటూ లేదు, రాజకీయ ప్రయోజనాల కోసం అని కావచ్చు. సో ఒక టర్మ్లో ఒక 5 ఏళ్ల కాలంలో ఒక DSC నోటిఫికేషన్. సో ఇప్పుడు DSC నోటిఫికేషన్ ఇవ్వాలి, KGBV ఇవ్వాలి, మోడల్ స్కూల్ ఇవ్వాలి, JL ఇవ్వాలి, సో దాంతోపాటు ఇతర Gurukula నోటిఫికేషన్ కూడా ఇవ్వాలి. సో ఈ నోటిఫికేషన్లు అన్నీ ఒకేసారి రావు, ఒక్కొక్క నోటిఫికేషన్కు 5-6 నెలలు లేదా 1 ఇయర్ గ్యాప్ ఉంటుంది. సో ఈ 2 ఏళ్ల కాలంలో ఈ 5 నోటిఫికేషన్లు డెఫినెట్గా ఒక్కసారైనా భర్తీ చేయాల్సిందే. DSC 100% భర్తీ చేస్తారు ఈ 2 ఇయర్స్లో, 26 or 27. So 27 వరకు అంటే ప్రభుత్వం ఇక్కడ నిరుద్యోగులు ఊరుకునే ప్రసక్తి లేదు, వీళ్ళు ఫైట్ చేస్తూ ఉంటారు. వాళ్ళు ఈ నోటిఫికేషన్ ఇవ్వాలా వద్దా అని, అంటే ఎన్ని ఖాళీలు ఉన్నాయి మన బడ్జెట్ లెక్క తీసుకొని వాళ్ళు నోటిఫికేషన్ ఇస్తారనమాట. సో ఇక్కడ టైం ఉన్నది 2026లో మాత్రమే. సో ఎక్కువ మటుకు ఈ 26, 25లో రాకపోయినా ఇప్పుడు నవంబర్లో TET అంటున్నారు, నవంబర్ TET పెడతారు, TET నోటిఫికేషన్ ఇస్తారు, డిసెంబర్లో ఎగ్జామ్ పెట్టి లేదంటే జనవరిలో పెట్టి. సో ఓవరాల్గా ఈ TET కంప్లీట్ అయ్యేసరికి రిజల్ట్స్ వచ్చేసరికి జనవరి వరకు పోతుంది అనుకుందాం, జస్ట్ ప్రిడిక్షన్ అంతే. సో తర్వాతనే కదా 2026లో నోటిఫికేషన్ ఇవ్వాలి. 2026లో నోటిఫికేషన్ ఇస్తే అది ఎగ్జామ్ పెట్టి వెరిఫికేషన్ చేసి పోస్టింగ్ ఆర్డర్స్ ఇచ్చేసరికి 2021 చివరి నాటికి అవుతుంది. సో ఇదంతా జరగాలి. ప్రభుత్వం ఎన్ని రోజులు తప్పించుకున్నా డెఫినెట్గా 26లో నోటిఫికేషన్స్ ఇవ్వాల్సిందే. కాబట్టి ఇప్పుడు 25 కానీ 26, 25 చివరిలో వచ్చే అవకాశాలు అయితే తక్కువే, కానీ చెప్పలేము ఎప్పుడు ఏం జరగబోతుందో తెలీదు. ఇక 26లో నోటిఫికేషన్స్ ఎక్స్పెక్ట్ చేస్తే 100% అంటే 90% 26లో రావచ్చు. డెఫినెట్గా ఈ ప్రభుత్వం ఒక టర్మ్లో ఈ 5 నోటిఫికేషన్లలో ఏవైనా 3 నోటిఫికేషన్లు ఖచ్చితంగా భర్తీ చేస్తారు. Gurukula భర్తీ చేస్తారు, దాంతోపాటు DSC భర్తీ చేస్తారు. ఇక మోడల్ స్కూల్ చేస్తారా చేయరా అనేది అది ప్రస్తుతం ఒక క్లారిటీ లేదు. సో ఇక తర్వాత యంగ్ ఇండియా స్కూల్స్ అని చెప్పేసి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని కొన్ని స్కూళ్ళు స్టార్ట్ చేస్తుంది. ఆ పాఠశాలల గురించి కూడా క్లారిటీ అయితే జూన్ వరకు వస్తుంది. సో కొన్ని ఏరియాల్లో శంకుస్థాపన అయిపోయింది, కన్స్ట్రక్షన్స్ కూడా జరుగుతున్నాయి. సో మిగతా అంటే నియోజకవర్గం స్కూల్ అంటున్నారు. సో ఇట్లా DSC, Gurukula, మోడల్ స్కూలు, KGBVకి సంబంధించి, అలాగే మనకు JL నోటిఫికేషన్ కూడా, ఈ 5 నోటిఫికేషన్లు ఏవైనా 3 నోటిఫికేషన్, కనీసం 3 నోటిఫికేషన్ అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉంది. DSC 8 నుంచి 10 వేల నోటిఫికేషను, ఇక నెక్స్ట్ Gurukula 3 నుంచి 4 వేల నోటిఫికేషను, ఇక మోడల్ స్కూలు వస్తుందా రాదా అనేది ఇక క్లారిటీ అయితే రాలేదు ఇప్పటికైతే. సో ఈ 2-3 నోటిఫికేషన్ అయితే భర్తీ చేస్తారు పక్కా. సో సీరియస్గా ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు డెఫినెట్గా మన ఛానల్లో వీటన్నిటికి సంబంధించిన ఆన్లైన్ టెస్టులు స్టార్ట్ అయినాయి. సో ఆన్లైన్ టెస్టులు రాసుకోవచ్చు. సో ఒక్కొక్క టెస్ట్ సిరీస్ కాకుండా అన్ని టెస్ట్ సిరీస్లు ఒకే దగ్గర అన్ని టెస్ట్ సిరీస్లు ఒకే దగ్గర ఒక కోర్స్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మనకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అక్కడ డెఫినెట్గా మీరు జాయిన్ అవ్వచ్చు. జాయిన్ అయ్యి మీరు ఆ కోర్సులో జాయిన్ అవ్వచ్చు, సీరియస్గా ప్రిపేర్ అవ్వచ్చు, డైలీ ఆన్లైన్ టెస్టులు రాసుకోవచ్చు. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు మా వాళ్ళు మీకు అందిస్తారు, మా టీం వాళ్ళు అందిస్తారు అనమాట. సో ఇది ఫ్రెండ్స్ వాటి వీడియో. డెఫినెట్గా సీరియస్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళకు 2026లో 27లో నోటిఫికేషన్స్ వస్తాయి. సో మీరు పార్ట్ టైం ప్రిపేర్ అవుతూ లేదా ఫుల్ టైం ప్రిపేర్ అవుతూ ఏదో ఒక రకంగా ప్రిపేర్ అవుతూ మీరు మీ సద్వినియోగం చేసుకోండి. సో ఫైనాన్షియల్గా ఇబ్బందులు ఉన్న వాళ్ళు డెఫినెట్గా అటు జాబ్ చేసుకుంటూ పార్ట్ టైం ప్రిపేర్ అవ్వండి. ఏ ప్రాబ్లం లేదనుకున్న వాళ్ళు ఫుల్ టైం కేటాయించండి. నోటిఫికేషన్లు ఎన్ని రోజులు ప్రభుత్వాలు తప్పించుకున్నా డెఫినెట్గా ఎలక్షన్ అయితే తప్పించుకోలేవు. ఎందుకంటే ఏ గత కాలంలో తీసుకున్నా ఎప్పుడు తీసుకున్నా ప్రతి 5 ఏళ్లలో అట్లీస్ట్ 2 సార్లు నోటిఫికేషన్లు ఇస్తారనమాట. సో DSC కూడా అంతే, ఒకప్పుడు 3-4 ఇస్తుండే, అట్లీస్ట్ 2 అయినా ఇస్తుండే 5 ఏళ్ల పీరియడ్లో. ఈసారి ఒక్కటైనా ఇస్తారు డెఫినెట్గా. ఇవ్వకపోతే మాత్రం ఏం జరుగుతుందో ప్రభుత్వానికి కూడా తెలుసు. సో అందుకని మీరు అందరూ ఇక ఇప్పుడున్నటువంటి పరిస్థితులకు అలవాటు పడిపోవాల్సిందే, వేరే దారి లేదు. సో ఇది ఫ్రెండ్స్ వాటి వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.